నమస్తే, ఎస్వీ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం.
కూలి చేతులో కుండల మెతుకు, ఆకలి తీరని పేదల బతుకు,
ఆకలి తీరని పేదల బతుకు,
తీరని బాధలు వడవని నడకలు, మురికి వాడలే వారి పడకలు,
మురికి వాడలే వారి పడకలు,
కూలినాలితో జీవితకాలం, కార్మిక లోకం కంటికి శోకం,
కార్మిక లోకం కంటికి శోకం.
చెమట సుక్కలకు తీరని దాహం, పెట్టుబడులకే దక్కెను పీఠం. మేడే అరనేడే అరనేడే మేడే, ఇది పేరుకి కార్మిక దినోత్సవం. తిండే దొరకని శ్రామికులం మేం, తిండే దొరకని శ్రామికులం. మబ్బులు మల్లెలు సూర్యుడు మెరిసిన రందిల జిందగి గడిచిపోయిన,
రందిల జిందగి గడిసిపోయిన
ఎదది కట్టెలతో వేసిన గూడు ఇంద్రభవనమని మురిసెను సూడు.
ఇంద్రభవనమని మురిసెను చూడు,
అమ్మయ్య పెట్టిన పేరే విలువరు, లోకం పిలిసే పేరే లేవరు.
లోకం పిలిసే పేరే లేబరు.
బుక్కడు బువ్వకు పక్క జీవులు కడుగుతున్నారు ఛాయ కప్పులు. మేడే అరనేడే అరనేడే మేడే, ఇది పేరుకి కార్మిక దినోత్సవం. తిండే దొరకని శ్రామికులం మేం, తిండే దొరకని శ్రామికులం.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, పేదల పాలిటెన్నీయలో, మరి పెన్నిధి జెండె నీయలో.
ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. అన్నలు అన్నాలె నీయలో మరి వెన్నెల కోనాలె నీయలో. వెన్నెల కోనాలె నీయలో మరి వెలుగు రవ్వాలె నీయలో. తూర్పు దిక్కునే నీయలో మరి సూర్యుడు పొడిసిండె నీయలో. ప్రజల కొరకు ఎన్నీయలో మన అన్నలు నిలిచారెన్నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. పడమటి దిక్కునే నీయలో మరి సూర్యుడు గుంకిండె నీయలో. ప్రజల మధ్యానే నీయలో మన అన్నలు వరిగారె నీయలో. ఒరిగిన అన్నలకెన్నీయలో మన ఎర్రని దండాలె నీయలో. ఒర ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో.
చీకటి కొండాలె నీయలో మరి శివరి మూలాలె నీయలో,
చీకటి కొండాలి నీయలో మరి శివరాములాలి నీయలో,
శ్రీకాకుళం నుండి నీయలో మరి నాలుగు దిక్కులె నీయలో,
శ్రీకాకుళం నుండి నీయలో మరి నాలుగు దిక్కుల నీయలో,
పోరు సాగంగె నీయలో మరి పోరు మార్గములె నీయలో,
పోరు సాగంగ నీయలో మరి పోరు మార్గం నీయలో,
ఒరిగిన అన్నలకెన్నీయలో మన ఎర్రని దండాలె నీయలో,
ఒరిగిన అన్నలకి నీయలో మన ఎర్రని దండాలి నీయలో,
ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. ఆగదు ఆగాది నీయలో పోరాటమాగాది నీయలో,
ఆగదు ఆగాది నీయలో పోరాటమాగాది నీయలో,
పోరు మార్గములె నీయలో మరి నువ్వు నేను ఎన్నీయలో,
పోరు మార్గాన్ని నీయలో మరి నువ్వు నేను ఎన్నీయలో,
నువ్వు నేను ఎన్నీయలో మరి కలిసే పోదాం ఎన్నీయలో,
నువ్వు నేను ఎన్నీయలో మరి కలిసే పోదాం ఎన్నీయలో,
కలిసే పోదాం ఎన్నీయలో మరి నడిచే పోదాం ఎన్నీయలో.
కలిసే పోదాం ఎన్నీయలో మరి నడిచే పోదాం ఎన్నీయలో.
ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో, పేదల పాలీటె నీయలో మరి పెన్నిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
అరే పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా,
పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా.
పొడిసేటి పొద్దులక్క ఎర్ర జెండా, ఈ పోరుగడ్డ ఇబ్రాపట్నం నిండా.
పొడిసేటి పొద్దులెక్క ఎర్ర జెండా, ఈ పోరుగడ్డ ఇబ్రాపట్నం నిండా.
పల్లె పల్లె ఎగరాలే, ఆ గల్లి గల్లి ఎగరాలే, ఆ వాడ వాడ తిరగాలే, ఊరు ఊరు తిరగాలే.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా. పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా. జిందాబాద్ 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 జిందాబాద్.
కూలినాలి పేదలంతా కుంగుతుంటే, కూడు లేక గోడు గోడు మెత్తుకుంటే,
కూలినాలి పేదలంతా కుంగుతుంటే, కూడు లేక గోడు గోడు మొత్తుకుంటే,
కలిగినోడే కడుపు నిండా మెక్కుతుంటే, కష్టజీవి కారంబువ్వ బుక్కుతుంటే,
కలిగినోడే కడుపు నిండా మెక్కుతుంటే, కష్టజీవి కారం పువ్వ బుక్కుతుంటే,
అయ్యో కష్టాల ముళ్ళల్లో చిక్కుకుంటే, కార్మికుల బాధలెట్ల తీరునంటే,
కష్టాల ముళ్ళల్లో చిక్కుకుంటే, కార్మికుల బాధలెట్లా తీరునంటే,
అయ్యో వలవల వల కన్నీరై వలుకుతుంటే, ఒక్కటి చేసే మళ్ళ ఎర్ర జెండా.
ఉలవలవల కన్నీరై ఒలుకుతుంటే, ఒక్కడి చేసే మరలా ఎర్ర జెండా,
అరెరెరెరెరె పల్లె పల్లె ఎగరాలే, అరే గల్లి గల్లి ఎగరాలే, అరే వాడవాడ ఎగరాలే, ఊరు ఊరు ఎగరాలే, ఆ పల్లె పల్లె ఎగరాలే ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాలే ఎర్ర జెండా.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. పల్లె పల్లె ఎగరాలే ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాలే ఎర్ర జెండా.
మా తనువంత మండుతున్న ఎండలల్లో, తరిగిపోని బాధలే గుండెలల్లో,
తనువంత మండుతున్న ఎండలల్లో, తరిగిపోని బాధలే గుండెలల్లో,
అయ్యో తడిలేక ఎండుతున్న కొండలల్లో, సాగుతాగు నీరు లేక తండలల్లో,
తడిలేక ఎండుతున్న కొండలల్లో, సాగుతాగు నీరు లేక తండలల్లో,
తట్టపుట్ట సదరుకోని పక్షులోలే, తూలుకుంట గోసతోని పట్నమెల్లే,
తట్టపుట్ట సర్దుకోని పక్షులోలే, తూలుకుంట గోసతోని పట్టమెల్లే,
పేదోళ్ల తోడుండి వెన్ను తట్టెనే, పనికోరి యాదన్న దండుగట్టెనే.
హే పల్లె పల్లె ఎగరాలే, ఆహా గల్లి గల్లి ఎగరాలే, అరే వాడ వాడ ఎగరాలే.
కార్మిక సంఘాలకు సంబంధించిన నాయకులు పేరు పేరున మేము పిలవలేకపోయినాం, అన్యథగా భావించకూడదని మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మనం మేడే ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆ రోజు చికాగో నగరంలో అమెరికాలో కార్మికులు మొత్తం కూడా వెట్టి నుండి విముక్తి కావాలని అనేక పోరాటాలు చేసి చివరి ఘట్టంగా ఆ రోజు పెద్ద ఎత్తున లక్షలాది మందిగా రోడ్ల మీదకి వచ్చి తన నిరసన గళాన్ని ఇప్పారు. అక్కడ ఉన్నటువంటి పాలకులు, అక్కడ ఉన్నటువంటి ఆఫ్రికన్ సామ్రాజ్యవాదం అనేక కార్మికులు మరి అమరులై ఆ నెత్తుటేరుల నుంచి ముంచినటువంటి అంగీలే ఈ ఎర్ర జెండాగా అవతరించి అలా కార్మిక ఉత్సవాలు పది మేడేను జరుపుకుంటున్నాం. ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు జరుపుతున్నటువంటి ఈ నూట ముప్పై ఆరు ఏళ్ల కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, ఇలా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మికులకు ఇవాళ ఉన్న చట్టాలను ఇంకా చట్టాలను అన్నిటిని కూడా తుంగలో తొక్కి కనీస వేతనాలను అన్నిటిని కూడా ఇరవై ఆరు వేలు ఇచ్చేది పోయి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కుదియడం, ఈ రకంగా కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. కార్మికులు అనేక సందర్భంలో సమ్మె పోరాటాలు కొనసాగిస్తున్నారు. అనేక విషయాలు ఉన్నాయి కాబట్టి మనం కాలయాపన అయింది కాబట్టి మనం ముఖ్య అతిథి రంగన్న గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన సిఐటియు నాయకులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు ఈరోజు ప్రపంచ కార్మికుల పోరాట దీక్షా దినం సందర్భంగా మేడే కార్యక్రమంలో మండు టెండలు ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా వేలాది మంది కార్మికులు, రైతులు, మహిళలు, యువకులు, అన్ని వర్గాల ప్రజలు, శ్రమజీవులు పెద్ద సంఖ్యలో ఈ మేడే ఉత్సవంలో పాల్గొని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పోరాట దీక్షా దినమైనటువంటి మేడే ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే, భారతదేశంలోనూ కాదు, ప్రపంచవ్యాప్తంగా దేశ దేశాల్లో, ఖండ ఖండాల్లో ఈ మేడే ఉత్సవాలు జరపడం అనేది జరుగుతూ ఉంది. శ్రమజీవులు, కష్టజీవులు, కార్మికులు ఈ మేడే కార్యక్రమంలో పాల్గొనటం అనేది నూట ఎనభై నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాలం నుండి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మేడే జరుగుతూ ఉంది. ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అనే నినాదం కారల్ మార్క్స్ మహనీయుడు ఇచ్చిండో ఆ దాని ప్రకారమే ఈ మేడే జరుగుతూ ఉన్నది. అసలు ఈ మేడే చరిత్ర ఏంది?
ఎందుకు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు, శ్రమజీవులు ఈ మేడేని జరుపుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మనం రెండు మూడు నిమిషాల్లో తెలుసుకొని తర్వాత మన దేశము, మన రాష్ట్రము, మన పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అమెరికా దేశంలోని చికాగో నగరంలో ఉన్నటువంటి కార్మికులు సంఘటితమై యూనియన్ ఏర్పాటు చేసుకొని మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలి, మా కష్టానికి తగినటువంటి జీతభత్యాలు పెరగాలి, వైద్య సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అనేటువంటి ఒక న్యాయమైనటువంటి డిమాండ్స్ పైన చికాగో నగరంలో ఉన్న కార్మికులు సమ్మెను మొదలుపెట్టారు. అంతకుముందు ప్రపంచంలో ఎక్కడ యూనియన్స్ పెట్టుకునే అవకాశం లేదు. దేశంలోని చికాగో నగర కార్మికులు సంఘం ఏర్పాటు చేసుకొని ముందు యజమానులకు నోటీస్ ఇస్తే ఆ నోటీసుని మొత్తం చెత్తబుట్టలో పడేశారు. వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు సమ్మెకి దిగారు. మనలాగానే ఈ రకంగా మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు ప్రశాంతంగా సమావేశమైతే అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారి వర్గం వాళ్ళ యొక్క కిరాయి మూకలు పోలీసులను ఉపయోగించి ప్రశాంతంగా జరుగుతున్నటువంటి ఆ కార్మికుల సభ పైన దాడి చేయించారు. లాఠీ చార్జ్ జరిపారు, కాల్పులు జరిపారు, అనేక మంది నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పంపడం అనేది జరిగింది. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా కార్మికులు ఏమాత్రం కూడా అదరకుండా బెదరకుండా మేమందరం చనిపోవటానికైనా సిద్ధం, కానీ ఈ సమస్యలు పరిష్కారం కావాల్సిందే, ఎంతమంది మీద కేసులు పెడతారో పెట్టండి, ఎంతమందిని కాల్చి చంపుతారో చంపండి, మేము మాత్రం వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి ఎంతో పట్టుదలతోటి ఆ చికాగో నగరం ఉన్న కార్మికులంతా పోరాటానికి దిగారు. అప్పుడు యాజమాన్యాలు ఇక లాభం లేదు, వీళ్ళు మొండిగా ఉన్నారు, ఎంతమందిని చంపగలుగుతాం, మనం చంపలేము కాబట్టి వాళ్ళు కోరిన ప్రకారంగా ఎనిమిది గంటల పనిదినం, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత ఇవన్నీ కల్పిస్తామని చెప్పేసి ఆనాడు ఒప్పందం చేసుకోవడం అనేది జరిగింది. డెబ్బై సంవత్సరాలు అవుతున్నా ఈ డెబ్బై సంవత్సరాల కాలం నుండి నాటి నుండి నేటి వరకు అధికారం నుండి పరిపాలిస్తున్న పాలకులు అనుసరిస్తున్న దివాకోలు దివాలాకోరు విధానాల వల్లనే ఇవాళ రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదు, అసమానతలు అనేది దూరం కాలేదు, పేదరికం పోలేదు, అందరికీ చదువు చెప్పలేకపోతున్నారు, అందరికీ వైద్యం అందించలేకపోతున్నారు, అందరికీ పక్కా గృహాలు ఇవ్వలేకపోతా ఉన్నారు, అందరూ అన్ని అవసరాలు తీర్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ భారతదేశంలో రాలేదంటే డెబ్బై ఐదు సంవత్సరాల కాలం నుండి పరిపాలిస్తున్న పాలకుల యొక్క వైఫల్యం కాదా? మన దేశంలో సంపద లేక కాదు, మన దేశంలో వనరులు లేక కాదు, మన దేశంలో ఉన్న సంపద మొత్తం కూడా కొద్ది మంది సంపన్నుల చేతుల్లో పెడతా ఉన్నారు, కార్పొరేట్ శక్తుల్లో పెడతా ఉన్నారు. నూటికి ఎనభై శాతం మంది శ్రమ చేసేటువంటి శ్రమతో వచ్చిన సంపద అంతా కూడా కొల్లగొట్టి కొద్ది మంది చేతుల్లో పెట్టడం అనేది జరుగుతూ ఉన్నది. దాని వల్లనే ఇవాళ పేదరికం దూరం కావటం లేదు, మన సమస్యలు అనేవి పరిష్కారం కావటం లేదు అనేటువంటిది మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. ఆయన దిగి ఈయనెక్క, ఈయన దిగి ఆయన ఎక్క, అనేక పార్టీలు, అనేక మంది ప్రధానమంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు ఐదు సంవత్సరాలకు మారి ఈయన దిగి ఆయన ఎక్కి, ఆయన దిగి ఈయనెక్కి, ఎవరెక్కినా మన మీద ఎక్కటం తప్ప మన సమస్యలు మాత్రం పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇది వాస్తవం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దురదృష్టం ఏంటంటే వ్యాపారస్తులేమో మాకెందుకు రాజకీయాలని చెప్పేసి ఏ మన వ్యాపారం ఏదో కష్టాలో నష్టాలో నడుపుకుందామని ఏం ఆలోచించకుండా వ్యాపారాలు చేసుకుంటారు. ఉద్యోగస్తులేమో మనకెందుకు రాజకీయాలు, ఎవడొస్తేంది ఎవడు పోతేంది అని చెప్పేసి మనకున్న జీతభత్యాలతోటి బద్దామని వాళ్ళు ప్రేక్షకులు ఉంటారు. రైతులకు చాలా మంది అర్థం కాక వాళ్ళు పట్టించుకోరు, ఆత్మహత్యలు చేసుకుంటారు కానీ పోరాటాలకు రారు. కూలీలకు చాలా మందికి చైతన్య లోపం, చదువు లేక అర్థం చేసుకోలేరు. మరి ఈ దేశాన్ని ఎవరు అర్థం చేసుకోవాలి? ఈ దేశం అనేది ఎవరి సొంతం కాదు. నూట నలభై కోట్ల మంది ప్రజల ఉమ్మడి కుటుంబం ఇది. ఇవాళ నలభై ఐదు లక్షల కోట్ల మీద ఇవాళ ప్రధానమంత్రి పెత్తనం చేస్తుందంటే ఆ నలభై ఐదు లక్షల కోట్లు ఎవరేయండి? దాంట్లో మన రూపాయి లేదా? మనం పన్నులు కట్టడం లేదా? మన వాటా లేదా అంటే ఖచ్చితంగా మన వాటా ఉందనేది గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశం అనేది నూట నలభై మంది నూట నలభై కోట్ల మంది ప్రజల ఉమ్మడి కుటుంబం ఇది, ఉమ్మడి ఆస్తిది. నలభై ఐదు లక్షల కోట్ల రూపాయల ప్రతి సంవత్సరం బడ్జెట్ లో మన వాటా ఉంది. ఆ ఆ నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు చక్కగా పెడుతున్నా లేదా అని తెలుసుకోవాల్సిన అవసరం లేదా? నూటికి నూరు పర్సెంట్ వాస్తవం. దేశంలో ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవి. మన భవిష్యత్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైనే ఆధారపడి ఉన్నది. అలాంటి భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు ఈ నెల పదమూడవ తేదీన జరుగుతున్నాయి. ఏ పరిస్థితుల్లో కూడా మీరు మతం పేరుతోటో దేవుని పేరుతోటో మోసపోయి ఆ మోసగాళ్ళకి పదేళ్ల నుంచి మనల్ని ముంచినటువంటి ఆ మోసగాళ్ళకి మళ్ళీ లోటేస్తే మనకు మనమే నష్టపరుచుకుంటాం తప్ప ఇంకోటి కాదు. అందుకొరకే ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళని దగ్గరికి రానియద్దు, వాళ్ళని చిత్తు చిత్తుగా ఆ రకంగా ఏంటంటే ఎన్నికల్లో ఓడించి తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మన సంపదని కాపాడుకోవాలి, కార్పొరేట్ శక్తుల నుంచి మన సంపదని మనం తీసుకోవాలి. దాని కొరకు మనం పోరాడుతూ ఉన్నాం. ఇవాళ ఇండియా కూటమి అనేది ఏర్పడ్డది. ఇండియా కూటమిలో ఉన్నటువంటి అనేక పార్టీలు ఇవాళ ఏం పర్వాలేదు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఎవరి రాజకీయ పార్టీ విధానాలు వేరు వేరు ఉన్నా కూడా అందరు కలిసి ఎందుకు ఒక వేదిక మీదకి వచ్చారు అనంటే అందరినీ మింగేటువంటి ఒక రాక్షసులాగా ఈ మోడీ బీజేపీ ఈ మతోన్మాదం వ్యవహరిస్తా ఉన్నది. ఇదే సందర్భంగా రాజకీయాలు చెప్పకపోతే ఏం చెప్పాలి? ఎన్నికల గురించి చెప్పకపోతే ఏం చెప్పాలి? ఎన్నికలే కదా మన భవిష్యత్తు నిర్ణయించేది. దీనికి ఆంక్షలు ఎవరు పెట్టకూడదండి అధికారులు కూడా. ఇంతకంటే ముఖ్యమైన కార్యక్రమం ఏముంటుంది? మేము మేడే జిందాబాద్ అని చాక్లెట్ తిని వెళ్ళిపోవాలా? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో చెప్పొద్దా? కాబట్టి ఏంటంటే ఎవరన్నా ఆలోచనతో ఉంటే అది తప్పని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి శ్రామికులు, కార్మికులు మీరందరూ కూడా ఏకమై కలిసికట్టుగా ఇవాళ మనం వచ్చేటువంటి క్యాంపెయిన్లో మనమంతా కూడా భాగస్వాములు కావాలి. మిర్యాలగూడ ప్రాంతంలో, ఈ పట్టణంలో కార్మిక వర్గానికి ఇళ్ల స్థలాలు లేక బాధపడతా ఉన్నారు, పక్కా ఇండ్లు లేక బాధపడతా ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇళ్ల స్థలాలు ఇవ్వటం లేదు, తర్వాత ఇండ్లు కూడా మంజూరు చేయటం లేదు. వేల మంది దరఖాస్తులు పెట్టుకొని ఉన్నారు. అందుకనే కార్మికులకు, పేదవాళ్లకు, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఇండ్లు మంజూరు చేయించాలి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పోరాట దీక్షా దినమైనటువంటి మేడే ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఘనంగా జరిగింది. పండు టెండలు నుంచి వేలాది మంది కార్మికులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మేడేని స్ఫూర్తిగా తీసుకొని ఈనాడు మన ముందున్నటువంటి కర్తవ్యాలని మరి పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా నాటి నుండి నేటి వరకు అధికారం నుండి పరిపాలిస్తున్న పాలకులు వాళ్ళు అనుసరిస్తున్నటువంటి దివాలా కోరు విధానాల వల్ల, రైతు కార్మిక వ్యతిరేక విధానాల వల్లనే ఇప్పటికీ కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదు. రైతులు కష్టాల పాలవుతున్నారు. పేదరికం పెరిగి అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. సంపద మొత్తం కొద్ది మంది చేతుల్లోకి చేరటం అనేది జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు కల్పించేటువంటి అవకాశాల మేరకే ఇవాళ దేశ సంపద మొత్తం కూడా కొల్లగొట్టి హోల్సేల్గా వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొద్ది మంది కార్పొరేట్ శక్తుల్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇది అన్యాయం, చాలా దుర్మార్గం. దేశాన్ని కూడా కుదబెట్టడానికి ఏమాత్రం కూడా వెనకాడేటువంటి పరిస్థితి ఉండదు. కార్మిక వర్గం మొత్తం కూడా మేల్కొనాలి. ఈ దేశము నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క ఉమ్మడి సొత్తు. మనం కట్టే పన్నులన్నీ కూడా మరి అందరి వాటా దాంట్లో ఉంటుంది. తమ ఇష్టం వచ్చినట్టుగా డబ్బుని దుర్వినియోగం చేస్తూ పెద్దవాళ్లకు రాయితీలు ఇచ్చి పేదవాళ్లకు మరింత అన్యాయం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. పేదరికం పెరుగుతూ ఉన్నది, నిరుద్యోగం పెరుగుతూ ఉన్నది, తర్వాత అవినీతి పెరుగుతూ ఉంది. అత్యంత అవినీతి పరులు ఎవరైనా అంటే ఇవాళ అధికారంలో ఉన్నవాళ్ళే. ఇవాళ ఎన్నికల బాండ్స్ పేరుతోటి వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళు ఎన్నికల బాండ్ పేరుతో ఇస్తే లక్ష కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళకు రాయితీ ఇస్తా ఉన్నారు. ఇది కనపడకుండా మరి ఇది అవినీతి కాదా? తర్వాత వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళ మీద కేసులు పెడతా ఉండ్రు. జర్నలిస్టులైనా, రాజకీయ నాయకులైనా, వ్యాపారస్తులైనా ఎవరైనా సరే బీజేపీని, మోడీని వ్యతిరేకిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పంపుతున్నారు. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా జైల్లో ఉన్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. అందుకనే వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ మూడోసారి మళ్ళీ అధికారంలోకి రా రావాలని చూస్తున్న మతం పేరుతో, దేవుని పేరుతో మోడీ బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఏ పరిస్థితుల్లో కూడా రానియకూడదు. ఎందుకంటే మూడోసారి అధికారంలోకి వచ్చారంటే ఇక ప్రజాస్వామ్యం ఉండదు, రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు ఉండవు, తర్వాత ఏ పార్టీ మిగలదు, ఏ సంఘాలన్నీ కూడా మిగలకుండా అందరినీ మింగేస్తారు. కాబట్టి నేను ఒక రాక్షస పాలన ఇప్పటికే సాగింది, ఇంకా పెద్ద ఎత్తున సాగిస్తారు. కాబట్టి ఈ ఎన్ని ఈ మేడే సందర్భంగా ఒక ప్రతిజ్ఞగా కార్మిక వర్గం, శ్రామికులు, రైతులు, ప్రజలందరూ కూడా తీసుకొని ఏ పరిస్థితుల్లో కూడా మోడీ, బీజేపీ తిరిగి మళ్ళీ అధికారంలోకి రాకుండా అడ్డుకోవటానికి ఒక మొదటి కర్తవ్యంగా తీసుకోవాలి. అదేవిధంగా పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు, ఇల్లు, నిరుద్యోగ సమస్య, రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు, వీటి పరిష్కారం కొరకు కూడా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం నడిపించడానికి ఈ మేడే సందర్భంగా ప్రతి ఒక్కరూ మరి ప్రతిజ్ఞ తీసుకొని ఆ రకంగా ముందుకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉన్నది కాబట్టి తెలియజేస్తాను.